కష్టాలు లేని మనిషంటూ ఈ భూమి మీద ఎవరూ లేరు. ఎంతోమంది రోగాలతో అవస్థపడుతూ కదలలేని పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళకంటే ఎక్కువ కష్టాలను మనం అనుభవిస్తున్నామా? ఒక గుడ్డివాడు తన ముఖంని కూడా తాను చూసుకోలేడు. వాళ్ళకంటే మనం ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నామా? లేదు కదా. కాబట్టి బిగ్ బాస్ వంటి రియాలిటీ గేమ్స్లోకి ఒక కంటెస్టెంట్ అడుగు పెట్టాలంటే తన వ్యక్తిగత సమస్యలను మొత్తం ఇంటి దగ్గరే వదిలేసి లోపలకు రావాలి. బిగ్ బాస్ సీజన్స్లో పల్లవి ప్రశాంత్ తప్ప సెంటిమెంట్ని రెచ్చగొట్టి టైటిల్ని గెలుచుకున్న కంటెస్టెంట్ ఒక్కరు కూడా లేరు. ఇప్పటికీ పల్లవి ప్రశాంత్ని మించిపోయాడు ఈ సీజన్ కంటెస్టెంట్ నాగమణికంఠ. ఇతను ప్రతి కష్టమైన సమయంలో తన సెంటిమెంటల్ ఫ్లాష్ బ్యాక్తోనే ముందుకు వెళ్ళాలని చూస్తున్నాడు. ఎవరితో గొడవ పడినా ఇతను ఆ గొడవ అంశాన్ని దాటి కేవలం తన ఫ్లాష్ బ్యాక్తోనే మిగిలిన కంటెస్టెంట్స్ని చల్లబరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇతను నిన్న జరిగిన నామినేషన్స్లో ఎమోషనల్ అవ్వడం చూసి ఈ కుర్రాడు ఎమోషనల్గా బాగా వీక్గా ఉన్నాడే, ఇలాంటోళ్ళని హౌస్లోకి ఎలా రానిచ్చారు అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంది. అయితే ఇతనిది నిజమైన ఎమోషనల్ స్టోరీ కాదని కొన్ని ఆధారాలు చూస్తే అర్థమవుతుంది. నిన్న జరిగిన నామినేషన్స్లో నా తల్లి చనిపోతే ఆమెకి అంత్యక్రియలు చేయడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. కట్టే కట్టే కోసం ఎంతో మందిని డబ్బులు అడుక్కొని ఆమెకి దహన సంస్కారాలు చేశాను అని అన్నాడు. ఈ మాటలకు కంటెస్టెంట్స్ మొత్తం ఏడ్చేశారు. అతన్ని నామినేషన్ చేసే కంటెస్టెంట్స్ కూడా అతని ఫ్లాష్ బ్యాక్ స్టోరీ విని కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే నాగమణికంఠ చెప్పిన వాటిలో 100కి 90% కరెక్టే, కానీ తన తల్లి దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేవు అనడం అతను కల్పించి చెప్పినవే. ఎందుకంటే రీసెంట్గానే ఆయన తన తండ్రి చెల్లితో కలిసి దిగిన ఒక ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. నాగమణికంఠ అంత్యక్రియలను అతని తండ్రి దగ్గరుండి చేయించాడని పరిశీలనలో తేలింది. అంతేకాదు, నాగమణికంఠ చెల్లి కూడా అతను కావాలని సానుభూతి గేమ్స్ ఆడుతున్నాడని, మా నుండి దూరంగా వెళ్ళిపోవాలి అనేది అతని నిర్ణయమే అని చెప్పుకొచ్చింది. ఇంట్లో వాళ్ళే అలా చెప్పడం నాగమణికంఠకి పెద్ద షాక్ అనే చెప్పాలి. కానీ ఇంత నెగిటివ్ అవుతున్నా కూడా సోషల్ మీడియాలో అతని ఓటింగ్ మిగిలిన కంటెస్టెంట్ కంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ వారం నామినేషన్లోకి వచ్చిన మణికంఠ, విష్ణుప్రియ తర్వాతి స్థానంలో కొనసాగుతున్నారు.